Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Pri.
జంట నగరాల కస్టమర్ దేవుళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు నరసింహ. నేను వనస్థలిపురం ప్రశాంత్ నగర్లో కటాక్ష సిల్క్స్ అని ఒక కొత్త షోరూము, ఓన్లీ సపరేట్గా శారీ సెంటర్ పట్టు ప్రపంచం అనేటువంటి దాన్ని తీసుకొని వచ్చాము. ఒక్కసారి వచ్చి మా స్టోర్ను విజిట్ చేయండి. ధర్మబద్ధమైన ధర, నమ్మకమైన నాణ్యత అన్నదానికి అనుగుణంగా ప్రసిద్ధిగాంచినట్టుగా రేట్లు కానీ, ఒక వస్తువును మీరు తీసుకున్న క్వాలిటీని కానీ, ఆ పేరుకు తగ్గట్టుగా మీకు క్వాలిటీని అందియాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ కటాక్ష సిల్క్స్ను లాంచ్ చేశాం.
చేతులు దిగు, చేతులు దిగు, చేతులు దిగు.
మీరు తప్పకుండా ఒక్కసారి వచ్చి చూడండి. చూసి మా షాప్కు ఎలాంటి రేటింగ్ ఇస్తారో చూడండి. దయచేసి జంట నగరాల ప్రజలు, ఈ నగరాలకు సంబంధించినటువంటి చుట్టుపక్కల గ్రామస్తులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి మన స్టోర్కు విజిట్ చేయమని చెప్పి మనవి చేస్తున్నాం.
ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎవరెవరు రాబోతున్నారు?
ప్రారంభానికి మన యాంకర్ యాంకర్ సుమ గారు, ఆమె చేతుల మీదకి వెళ్ళి ఓపెనింగ్ ఉంది.
చేతులు కింద, చేతులు కింద.
ఆ తర్వాత సద్గురు గోపాల స్వామీజీ అని మా కులగురు అయినటువంటి జయ గురుదత్త గీతాజ్ఞాన పీఠం గోపాల స్వామీజీ వారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరుగుతుంది. వీరు మా ఎమ్మెల్యే గారు కూడా, సుధీర్రెడ్డి గారు కూడా వస్తున్నారు. ఇక్కడ మా ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రతి సిఐ గారిని కానీ, డీసీపీ గారిని కానీ, ఎస్ఐ గారిని కానీ, ప్రతి ఒక్కరిని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అందరినీ ఆహ్వానించాం ప్రతిసార్లు. దయచేసి అందరూ వచ్చి ఆశీర్వదించాలని మా మనవి. కటాక్ష సిల్క్స్.